కొండంత కష్టపడి కట్టిన ప్రభలు కోటప్ప కొండకు కదిలాయి. చేదుకో కోటయ్య అంటూ కొండకు క్యూ కట్టాయి. దాదాపు వంద అడుగుల ప్రభలు తిరునాళ్లలో జాగారం చేసే భక్తులకు కనువిందు చేయనున్నాయి.
కోటప్పకొండ తిరునాళ్లలో ప్రత్యేక ఆకర్షణ ప్రభలు. నూటొక్క ప్రభలు కడితే ఆ త్రికోటేశ్వరుడు కొండదిగి వస్తాడని నమ్మకంతో సమీప గ్రామాల ప్రజలు ఏటా మహాశివరాత్రికి ఆనవాయితీగా ప్రభలు కట్టాడుతున్నారు. ఇవి రాత్రికి రాత్రే సిద్ధం కావు. తిరునాళ్లకు నెల ముందు నుంచే ప్రభల నిర్మాణ పనిలో గ్రామస్తులు నిమగ్నమవుతారు. ఊరంతా ఎకరాకు మూడు నుంచి ఆరు వేల వరకు చందాలు వేసుకుంటారు. ప్రభ నిర్మాణానికి తొంభై అడుగుల పొడవైన సరివికర్రలు తెస్తారు. వాటిని గ్రామస్తులే తాళ్లతో గట్టిగా కడతారు. ఇదంతా పూర్తవడానికి ఇరవై రోజులు పడుతుంది. చివర్లో కాగితం పూలతో ప్రభను అలంకరిస్తారు. తిరునాళ్లకు మూడు రోజుల ముందు ప్రభలను భారీ కేండ్ల సాయంతో పైకి లేపుతారు. కోటప్ప కొండకు వచ్చే ఒక్కో విద్యుత్ ప్రభ నిర్మాణానికి ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు ఖర్చవుతుంది. ప్రభ విద్యుత్ అలంకరణకు పది నుంచి పన్నెండు లక్షలు అవుతాయి. ప్రభను కొండకు తీసుకెళ్లి తిరిగి గ్రామానికి చేర్చేందుకే రెండు లక్షలు ఖర్చవుతుంది.
ప్రతి సంవత్సరం సంక్రాంతి కానించి మాకు పండగ సంబరాలు సాగినట్టు, శివరాత్రి సంబరాలు సాగినట్టు సాగుతాయి. పెండెలు కట్టాలన్నా, ప్రభలు లేవదీయాలన్నా, మంచి అయినా చెడ్డైనా అన్ని ఊళ్ళోళ్ళు ఈ ఈ దగ్గర పదిహేను పదహారు గ్రామాలోళ్ళు అందరం ఒక ఐకమత్యంతో కలుపుకొని కోటయ్య స్వామికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. గత మూడు వందల సంవత్సరాల నుంచి ప్రభను కడతానే ఉండాము. చెక్క ప్రభను కట్టాము. పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరం కాడి నుంచి మనకి కరెంటు ప్రభ వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు ఆపకుండా డెబ్బై ఆరు సంవత్సరాలు ఏకదాటిగా కట్టి చరిత్రగా నిలిపినట్టే ఉంది, చరిత్ర చేశామనిపిస్తుంది.
ఈ ఆచారం అనేది మూడు వందల సంవత్సరాల నుంచి వస్తుంది. శివరాత్రి రోజు కరెంటు ప్రభల్ని కోటప్పకొండ తీసుకుని వెళ్ళి అక్కడ రేత్రి ఉత్సవాలు జరుపుకొని మళ్ళీ ఉదయాన్నే గ్రామానికి చేరుకుంటూ ఉంటాము. ఇది మాకు పెద్దలు ఇచ్చిన వారసత్వంగా మేము భావిస్తాము.
మేమందరం ప్రభలు తోలుకొని కొండకు వెళితే కోటయ్య స్వామి పైనుంచి కిందకు దిగి వస్తాడని మా పెద్దల నుంచి పూర్వీకుల నుంచి వస్తున్న నమ్మకం. అందువలన ఇట్ట కట్టడం వల్ల మా అందరికీ మంచి జరుగుతుందని మా ప్రగాఢ విశ్వాసం.
ప్రభ కట్టడం వల్ల గ్రామాల్లో శాంతి నెలకొని నెలకొని ఉండటం, సోదరభావంతో కలిసి ఉండటం, కులమతాలు ప్రాంత విద్వేషాలు కూడా లేకుండా అన్నదమ్ముల్లా కలిసి ఉండటం గొప్ప విషయము. దానికోసమే ఇక్కడ ముఖ్యంగా ప్రభలు కట్టడం కూడా జరుగుతూ ఉంది.
గుంటూరు జిల్లాలో అనేక గ్రామాలు కొన్నేళ్లుగా మొక్కుగా ఈ ప్రభలను కడుతున్నాయి. ఈ ఏడాదితో కలిపి కావూరు కరెంటు ప్రభకు డెబ్బై ఆరు వసంతాలు పూర్తి కానున్నాయి. చిలకలూరిపేట పట్టణ పరిధిలోని పురుషోత్తమపట్నం నుంచి ఆరు విద్యుత్ ప్రభలు, మూడు సాధారణ ప్రభలు తిరునాళ్లకు వెళ్తాయి. ముప్పై ఎనిమిదేళ్లుగా ప్రభలు కడుతున్న మద్దిరాల గ్రామస్తులు ఈ ఏడాది ఇనుప పైపులతో నిర్మించారు. ఇలా ప్రతిసారి ఏదో ఒక ప్రత్యేకత చాటుతున్నారు. అత్యంత ఎత్తైన ప్రభలు కడతారని పేరున్న కమ్మవారిపాలెం గ్రామస్తులు పదిహేనేళ్లుగా, అప్పాపురం గ్రామస్తులు నలభై ఏడేళ్లుగా విద్యుత్ ప్రభను నిర్మించి కొండకు తరలిస్తున్నారు.